వలిగొండ మండలంలో నాకు ఇక్కడ ఎంపీడీఓగా నియామకం చేయబడినారు. నేను గతంలో జనగాం జిల్లాలో లింగాల ఘన్పూర్ మండలంలో పనిచేశాను. అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది యాదాద్రి జిల్లాకు. అక్కడి నుంచి వలిగొండకు నాకు పోస్టింగ్ గౌరవనీయులు కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు ఇక్కడ జాయిన్ అయినాను. నేను ఆల్రెడీ ఒక విలేజ్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఇందిరమ్మ ఫస్ట్ ఫేజ్ సంబంధించినవన్నీ కూడా అక్కడ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకు కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. అంగన్వాడీ ఆశా వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా నేను కొన్ని సూచనలు చేయడం జరిగింది. మంగళవారం ఈరోజు ఫ్రైడే డ్రై డే అని ప్రోగ్రామ్ కూడా ఈరోజు గవర్నమెంట్ చేపడుతుంది కాబట్టి దాని ప్రకారంగా ఈరోజు ఇంటింటికి తిరిగి మలేరియాకి సంబంధించిన డిసీజ్ కూడా అవన్నీ కూడా నేను సూచనలు చేయడం జరిగింది. అక్కడ ఉన్న గ్రామ ప్రజలకు అందరికీ కూడా, అక్కడ ఉన్న మాజీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా అందరితో కలిసి నేను వారికి కూడా విజ్ఞప్తి చేశాను. ఇక్కడ నిల్వలు ఉంచుకోవద్దు వాటర్, దానివల్ల దోమలు ఏర్పడి మనకు మలేరియా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకనే వారు కూడా ఇంటి వాళ్ళకు కూడా అవగాహన కూడా చేయించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది కూడా బునాదులు పిల్లర్స్ వేయొద్దని చెప్పడం, ఎక్కువ హైట్ పెంచొద్దు, ప్లస్ పిల్లర్స్ వేయొద్దు. మనం గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం చేసుకుంటే మీకు 5 లక్షల లోపల మీకు కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే మీరు మళ్ళీ అప్పులు తెచ్చి దాన్ని మనం పిల్లర్స్ వేస్తే దానికి ఎక్కువ ఖర్చు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. మీకు 5 లక్షల లోపల మనకు అంతా కూడా గవర్నమెంట్ గ్యారంటీగా పక్కాగా మనం అన్ని దాని ప్రకారము ఎస్టిమేట్ వేసి దాని ప్రకారమే చేయడం జరిగింది. దాని ప్రకారం కట్టుకుంటే మీకు 5 లక్షల లోపల కంప్లీట్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ గ్రామం అంటే వలిగొండ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా మాకు సహకరిస్తే నేను మంచిగా ముందు ఉంచి గ్రామాన్ని మన మండలాన్ని ముందు ఉంచుతాను. గౌరవనీయ కలెక్టర్ గారు కూడా మన ఎమ్మెల్యే గారు కూడా మా సహకారంతో ఏ ప్రోగ్రాం వచ్చినా ఎక్కడ వచ్చినా దాంట్లో కూడా నేను పాల్గొని వారిని మంచి పేరు తెచ్చేటట్టుగా వారికి కూడా నేను ఈ విధి నిర్వహణలో పనిచేస్తానని చెప్పి వేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను. Thank you.